యాక్చువల్గా కారు గేర్ ఎక్కడ వరకు వదిలేయాలి? ఈ కారు కాకుండా మా కారులో ఉన్నప్పుడు స్టాప్ అయిపోతుంది స్టార్ట్ చేయగానే.
ఓకే, స్టాప్ అయిపోతుంది కాబట్టి మీరు ఫస్ట్ గేర్ వేసుకున్నారు కదా, సో క్లచ్ అలాగే పట్టుకున్నారు కదా, బ్రేక్ పట్టుకోండి, ప్రెస్ చేసి పట్టుకోండి.
అవును. ఓకే. ఓకే.
స్లోగా కొద్దిగా క్లచ్ రిలీజ్ చేయండి.
ఓకే.
వైబ్రేటింగ్ వస్తుంది, లెగ్స్ అర్థమవుతుంటుంది, వస్తుంది కదా మేడం.
అవును అవును అవును.
అంతే, క్లచ్ పట్టుకోండి, ప్రెస్ చేయవద్దు, రిలీజ్ చేయవద్దు.
ఓకే. ఓకే.
బ్రేక్ రిలీజ్ చేయండి స్లోగా, బ్రేక్ రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి, బ్రేక్ రిలీజ్ చేయండి. వెళ్ళట్లే కదా, చూడండి వెహికల్ అబ్జర్వేషన్ చేయండి.
వెళ్ళట్లేదు. వెళ్తుంది.
ఒకేసారి స్పీడ్గా వెళ్ళట్లేదు, నిదానంగా వెళ్తుంది.
అవును. అవును.
సో మీ వెహికల్లో కూడా వెళ్ళట్లేదని సడన్గా క్లచ్ రిలీజ్ చేసేవాడు, అంతేనా మేడం?
అవును. అవును.
క్లచ్ నొక్కండి, కంప్లీట్.
ఓకే.
బ్రేక్ చేయండి, స్లో చేయండి, సేమ్ క్లచ్ మూమెంట్ చేయండి మళ్ళీ.
స్లోగా చేయాలి. ఓకే.
ఎస్, వైబ్రేషన్ వస్తుందా మేడం?
వస్తుంది.
బ్రేక్ రిలీజ్ చేయండి, వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో ఇక్కడ మనం స్టీరింగ్ కానీ ఈ పొజిషన్ ఎక్కడ చూసుకోకూడదు, లెగ్స్ అనేది వైబ్రేషన్ తెలుస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో లైట్గా లెఫ్ట్ ఆన్ చేయండి, జస్ట్ ఇమాజినేషన్ అన్నట్టు ఏదైనా.
ఓకే.
సో క్లచ్ రిలీజ్ చేయండి కంప్లీట్. ఇప్పుడు ఏమైనా ఆఫ్ అయిందా మేడం?
లేదు, కాలేదు.
లేదు. ఎక్సలేటర్ ఇవ్వండి. సో మీరు నిన్న మీ వెహికల్ ఒకసారి తీశారు కాబట్టి ఆ డౌట్ వచ్చింది.
అవును.
లెఫ్ట్ డౌన్ చేయండి. ఇప్పుడు మీకు ఇది క్లారిఫై చేశారు కదా క్లచ్ మూమెంట్ అనేది, మీ వెహికల్ ఒకసారి ట్రై చేయాలి Same clutch moment.
అవును. అవును. ఓకే. Okay.
ఒకసారి ట్రై చేశారు అనుకోండి, ప్రాబ్లం రాలేదనుకుంటే నెక్స్ట్ ప్రాబ్లం గురించి వెతుక్కోవాలి మనం.
ఓకే.
తిప్పండి లెఫ్ట్ తిప్పండి, క్లచ్ పట్టుకోండి, తిప్పండి లెఫ్ట్ తిప్పండి,
ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మళ్ళీ క్లచ్ పట్టుకున్నా, మళ్ళీ ఆగిపోయింది.
ఆగిపోయింది అంటే సడన్గా రిలీజ్ చేశారు.
ఆగిపోయింది. కావచ్చు.
సో క్లచ్ రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి, స్లోగా క్లచ్ రిలీజ్ చేయండి.
ఓకే. ఓకే.
ఎస్, కొద్దిగా రిలీజ్ చేయండి, తిప్పండి Left తిప్పండి.
ఓకే. Okay. ఓకే.
ఎస్, స్ట్రైట్ చేసుకోండి, రైట్ తిప్పండి. ఏం కనబడట్లే కదా మేడం?
కనిపించట్లేదు.
ఇక్కడ ఇది వైఫర్ ఉంది కదా, ఇంకొకసారి డౌన్ అనండి, ఇంకొక Step అనండి, Fast rotate అవుతుంది.
అవును. Okay. Okay. ఓకే.
రైట్ తిప్పండి స్టీరింగ్, Right తిప్పండి, స్లోగా క్లచ్ రిలీజ్ చేయండి కొద్దిగా.
Clutch. ఓకే.
ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి, కొద్దిగా లెఫ్ట్ ఆన్ చేయండి, బస్ ఉంది కదా. ఎస్, రైట్ ఆన్ చేయండి.
Okay.
Yes, clutch అలాగే పట్టుకొని ఉండండి.
ఓకే.
ఎస్, బస్ వెళ్ళిపోయిన తర్వాత మీరు మూవ్ కావాలి.
Okay.
Yes, brake.
Brake. Okay.
Yes, brake release చేయండి.
ఓకే.
ఎస్, లెఫ్ట్ తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి లెఫ్ట్, తిప్పండి లెఫ్ట్. ఎస్, కొద్దిగా లెఫ్ట్ రండి, సరిపోతుంది. స్ట్రైట్ చేసుకోండి, కొద్దిగా రైట్ కొంచెం లైట్ సరిపోతుంది.
ఓకే. ఓకే.
స్ట్రైట్ చేసుకోండి. ఎస్, యాక్సిలేటర్ ఇవ్వండి, హారన్ చేయండి. ఎస్,
వర్షంలో అస్సలు కనిపించట్లేదు.
క్లచ్ నొక్కండి, కనబడట్లేదు కదా.
ఆహా.
యాక్చువల్లీ నేను సెకండ్ గేర్ ఏమి చెప్తాను. ఇప్పుడు ఎందుకు కనబడట్లేదు అంటే ఈ వర్షం వచ్చినప్పుడు మనకు కొద్దిగా గాలి వస్తుంది.
అవును.
సో ఈ గాలి రావడం వల్ల మనకు క్లచ్ రిలీజ్ చేయండి, ఈ వాటర్ అనేది ఇలా జల్లో చిమ్మరిస్తుంది కదా, అప్పుడు మనకు ఆ గాలికి అనేది మనకు కనబడట్లేదు.
ఓకే. అవునవును.
జనరల్గా ఎక్కువ వర్షం పడితే కనబడుతుంది అన్నట్టు.
ఓహోహోహో.
స్ట్రైట్ చేసుకోండి.
ఓకే.
క్లచ్ నొక్కండి, బ్రేక్ లైట్, బ్రేక్ రిలీజ్ చేయండి.
ఓకే.
ఇట్లాంటి వర్షం టైంలో మన వెహికల్ వెనక వాళ్ళకి కనబడదు కదా మేడం, ఈ ట్రయాంగిల్ అనేది ప్రెస్ చేసుకోవాలి మనం.
అవును. ఓకే. ఓకే.
ప్రెస్ చేయండి. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి. రైట్ తిప్పండి స్లోగా, తిప్పండి, రైట్ తిప్పండి.
ఓకే.
ఎస్, క్లచ్ నొక్కండి, రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి, క్లచ్ రిలీజ్ చేయండి.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, వర్షం పడేటప్పుడు చాలా మంది చెట్ల కింద ఆగుతారు, ఆగకూడదు.
అవును. ఓకే.
ఎందుకంటే ఆ చెట్ల కొమ్మలు విరిగిపోయే ఛాన్స్ ఉంది.
అవును.
సో ఎక్కడైతే ప్లేన్ గా ఉంటుందో ఎలక్ట్రికల్ పోల్స్ ఇట్లా లేని దగ్గర మనం వెహికల్ పార్కింగ్ చేసుకొని సైడ్కి స్టాప్ అయిపోవాలి. ఆ స్టాప్ అయిపోయిన ఎవ్రీ టైం ఈ ట్రయాంగిల్ అనేది కంపల్సరీ మనం అనేది ప్రెస్ చేయాలి.
ఓకే.
ఎక్సలేటర్ ఇవ్వండి స్లోగా.
అంటే క్లచ్ స్లోగా వదలాలి.
మనం ఎప్పుడైతే గేర్ షిఫ్ట్ చేస్తామో అప్పుడు మాత్రమే ఈ రన్నింగ్ లో క్లచ్ ప్రెస్ చేయకూడదు.
ఓకే.
తిప్పండి రైట్ తిప్పండి స్లో సరిపోతుంది. తిప్పండి రైట్ తిప్పండి, కంప్లీట్ క్లచ్ నొక్కండి.
ఓకే. ఓకే.
ఎస్, లెఫ్ట్ తిప్పండి.
ఓకే.
ఎస్, మళ్ళీ లెఫ్ట్ తిప్పాలి. ఇక్కడ తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి.
ఓకే. అక్కడ వెహికల్.
ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి.
ఓకే. వెహికల్.
ఆరెంజ్ చేయండి వన్స్, బ్రేక్ రిలీజ్ చేయండి. తిప్పండి, లెఫ్ట్ తిప్పండి. ఎస్, రైట్ తిప్పండి. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి. ఇక్కడ మీకు ఎక్కడ ఏ చెట్టు లేదు కాబట్టి ఎటువంటి జల్లు లేదు. చూడండి, రోడ్డు కొద్ది క్లారిటీగా ఉంది.
అవును. ఉంది. అవును.
ఇంకో డౌట్ రావచ్చు మీకు, ఇట్లాంటి వర్షంలో మ్యాన్హోల్స్ ఎక్కడ ఉంటాయి అనేది తెలియదు, అంతేనా?
అవును. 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 అవును.
బ్రేక్ రిలీజ్ చేయండి, క్లచ్ రిలీజ్ చేయండి.
ఓకే.
ఇక్కడ మ్యాన్హోల్ కనబడుతుంది చూసారా?
అవును.
కనబడేది ఇక్కడ ముందర కనబడట్లేదు. అంటే డౌన్ ఎక్కువ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వాటర్ అనేది స్టోరేజ్ అవుతూ ఉంటుంది.
అవును. సో అవుతుంది. అవును.
సో స్టోరేజ్ లేని సైడ్ మనం ట్రై చేయాలి.
ఆహా.
ఒకవేళ అటు సైడ్ ఏదైనా వెహికల్ వచ్చేసింది అనుకోండి, మనం అక్కడే ఆగిపోవాలి.
ఓకే.
సో ఆగిపోయి వెళ్తే బెస్ట్. అక్కడ నుంచి vehicles every vehicle front vehicle వెళ్తుంది అనుకోండి, మనం కూడా వెళ్ళడానికే ట్రై చేయాలి లెఫ్ట్. ఒకవేళ ఆ డౌన్లో మనం అలాగే స్టాప్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ అనేది తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, క్లచ్ కంప్లీట్ రిలీజ్ చేయండి.
ఓకే.
ఎస్, అంతే పట్టుకోండి క్లచ్, రైట్ తిప్పండి. ఎస్, క్లచ్ అంతే పట్టుకొని ఉండాలి, ప్రెస్ చేయవద్దు, రిలీజ్ చేయవద్దు.
ఓకే. ఓకే.
రైట్ లెఫ్ట్ తిప్పండి.
ఓకే. ఓకే.
ఎస్, క్లచ్ వదిలేసేయండి.
ఓకే.
ఆ front side up, back side up ఉంది అనుకోండి, డౌన్ ఉంటుంది కదా మిడిల్లో, అలాగే ఆగిపోతే వాటర్ అనేది స్టోరేజ్ అయిపోయి మన డోర్లో నుంచి లోపలికి వచ్చే ఛాన్స్ ఉంటాయి వాటర్.
అవును.
సో ఆ వాటర్ నుంచి ఎప్పుడైనా మనం బయట ఉండాలి, ఎప్పుడైనా
ఓకే.
రైట్ బయట ఉండాలి.
వాటర్కి బయట ఉండాలి.
వాటర్లో ఉంటే మన వెహికల్ అందులోనే ఆగిపోతుంది.
అదే.
ఏదన్నా వెహికల్కి ఏదైనా ఎలక్ట్రిషియన్ కొద్ది ప్రాబ్లం ఉందనుకోండి, షార్ట్ సర్క్యూట్ అయిపోయి వెహికల్ ఆగిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఓకే.
క్లచ్ నొక్కండి, ఫస్ట్ గేర్ న్యూట్రల్ ఆగిపోయాం కదా, క్లచ్ రిలీజ్ చేయండి స్లో.
ఓకే. అంటే ఎప్పుడు మనం స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఫస్ట్ గేర్లో వెళ్ళాలా?
ఫస్ట్ గేర్ వేయాలి, పూర్తిగా ఆగిపోయాం కాబట్టి compulsory first gear.
Okay.
Brake left తిప్పండి, బ్రేక్ రిలీజ్ చేయండి.
ఓకే.
ఇప్పుడు లెఫ్ట్ తిప్పండి, ఇప్పుడు లెఫ్ట్ తిప్పండి, ఇప్పుడు లెఫ్ట్ తిప్పండి కంప్లీట్.
ఓకే.
ఎస్, రైట్ తిప్పండి, తిప్పండి రైట్. ఓకే, క్లచ్ రిలీజ్ చేయండి, యాక్సిలేటర్ ఇవ్వండి.
ఓకే. వర్షం వచ్చినప్పుడు కార్ కంటే బండి driving easy అనిపిస్తుంది.
రైట్ తిప్పండి. బైక్ అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతాం కదా మేడం, ఇదైతే దానికంటే సేఫ్టీ కదా
అవును. సేఫ్టీ కానీ మిర్రర్ కొంచెం ఇబ్బంది.
మిర్రర్ కోసం. రైట్.
అందరూ పార్కింగ్ లైట్స్ వేసుకునే వెళ్తారేమో.
అవును మేడం, అంటే ముందు వెహికల్ ఒకవేళ కనబడుతుందా కనబడదా, లైటింగ్ కనబడదు కదా అందరికి, అందుకనేది ఆ ఫోర్ ఫ్లాష్ లైట్ అనేది బ్లింక్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
అవును. అవును. ఆహా.
ఇప్పుడు ఆ వర్షం హెవీగా పడుతుంది, ఆ వెహికల్ కనబడదు కదా, ఆ లైట్ అన్నా కనబడుతుందని ఫోర్ ఫ్లాష్ లైట్ అనేది ఆన్ చేస్తారు అన్నట్టు అందరు.
అవును. ఓకే. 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 వర్షం పడుతున్నప్పుడు కింద వాటర్ కూడా తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉందా?
ఏంటిది మేడం?
కింద వాటర్ కూడా.
వాటర్ మేడం, వాటర్ అనేది మనకు అక్కడ రోడ్డు క్లియరెన్స్ బట్టి మనకు తెలుస్తూ ఉంటుంది. క్లచ్ నొక్కండి.
ఓకే.
ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాలి, వాటర్ హెవీగా ఉన్నప్పుడు మన వీల్ అంతా సపోర్ట్ చేయదు, రొటేట్ కావడానికి సపోర్ట్ చేయదు, ఆపేస్తుంది అన్నట్టు వాటర్.
ఓకే.
క్లచ్ రిలీజ్ కొంచెం రైట్ తిప్పండి, రైట్ తిప్పండి,
ఓకే.
రైట్. క్లచ్ అంతే ఉండాలి, స్ట్రైట్ చేసుకోండి, స్ట్రైట్ చేసుకోండి,
ఓకే. ఓకే. ఓకే.
క్లచ్ పట్టుకోండి, క్లచ్ రిలీజ్,
ఓకే.
లెఫ్ట్, left.
Water
ఇప్పుడు మీకు ఇక్కడ వాటర్ ఉంటుంది చూడండి, యాక్సిలేటర్ ఇవ్వండి లైట్గా చెప్తాను, మీకు ఆ ఫీలింగ్ తెలిసిపోతూ ఉంటుంది.
ఉన్నాయి. అవును. అవును. అవును.
ఎక్కువ ఇవ్వకూడదు, పక్క వెహికల్ మీద పడుతూ ఉంటుంది కదా.
అవును.
అంటే ఆ వాటర్ అనేది ఫోర్స్గా సపోర్ట్ అయిపోతూ ఉంది అన్నట్టు వీలుకు మనకు.
అవును అనిపిస్తుంది. అవును.
కానీ ఇంకా హెవీగా ఉందనుకోండి, వెళ్ళలేదు అనుకోండి, వెహికల్ ఆగిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఆహా! ఓకే.
సో వెళ్ళిపోవాలి అక్కడ నుంచి మనం. కొద్దిగా రైట్ తిప్పండి, రోడ్ బాగాలేదు, కొద్దిగా లెఫ్ట్, యాక్సిలేటర్,
ఓకే.
కొద్దిగా రైట్ తిప్పండి, స్ట్రైట్. ఇక్కడ మీకు తెలిసిపోతుంది చూడండి, యాక్సిలేటర్ ఇవ్వండి, ఆగిపోతుంది చూసారా వెహికల్.
అవును. స్లో అవుతుంది.
యాక్సిలేటర్
స్లో అనిపిస్తుంది వీల్స్.
స్లో
అవును.
Left right, third gear వేయండి. Neutral, neutral, right, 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 front అనండి.
Okay. Okay.
Clutch Accelerator ఇవ్వండి.
Okay.